హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు వీడియో అయితే మాత్రం మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. సో నేనైతే కొంచెం Silver shopping చేద్దామని చెప్పి వెళ్తున్నాను. యాక్చువల్గా ఇదేం సడన్ ప్లాన్ కాదండి, జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి అనుకుంటున్నాను. మరీ పెద్ద Silver shopping అయితే కాదు. నా కాలుకున్న మెట్టెలు టోటల్గా అయితే మాత్రం చాలా సన్నగా అయిపోయింది. నేను తీసుకునేదే చాలా సన్నగా తీసుకుంటాను. అది కూడా ఇంకా చాలా వరకు టూ తీసుకొని కూడా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్ అట్లా అయింది. చాలా సన్నగా అయిపోయినాయి అనమాట. సో ఇంకా లాస్ట్ మంతే ఎక్స్చేంజ్ చేసుకుందామని చెప్పి ఒకసారి ఇంకా ప్లాన్ చేసుకున్నాము. సో ఇంక ఇక్కడ బెంగళూరులో అయితే మేము జిఆర్టీకి వెళ్తాం మోస్ట్లీ ఎక్కువైతే మాత్రం. సో జయనగర్లో ఉంటుంది కదా ఫోర్త్ బ్లాక్లో, అక్కడికైతే వెళ్తాం అనమాట. సో వెళ్దాం అనుకునే టైంకి ఇంకా వీకెండ్ వెళ్దాంలే అని చెప్పి అయితే అనుకున్నాము. సడన్గా ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు అయితే ఇంకా చనిపోవడం జరిగింది. సో ఇంకా హడావిడిలో అయితే ఒక టూ వీక్స్ అలానే పోస్ట్ పోన్ చేసేసాము. తర్వాత ఎవరో చెప్పారు నాకు ఆషాఢ మాసంలో మెట్లంతా మార్చుకోవద్దు మా అని చెప్పి. సో ఇంక సరేలే అని చెప్పి ఇంకా అది కూడా స్కిప్ చేసేసాను. ఇంకా పైగా ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, ఇంక ఈ రోజన్నా వెళ్ళి కొనుక్కుందామని చెప్పి వెళ్తున్నాను. దాంతోపాటు నా పట్టీలు ఉన్నాయి. నా పట్టీలు తీసుకొని కూడా లిటరలీ ఒక ఫైవ్ ఇయర్స్ అయిందండి. అసలు అవి ఎంత చాలా బాగున్నాయి, నేను మీకు ఇక్కడ చూపిస్తాను. చాలా బాగున్నాయి. అయినా కూడా అది ఏమవుతుందంటే ఎక్కువ లూజ్ ఉండడం వల్ల అస్తమానం ఊడిపోతుంది. ఇప్పటికీ టూ త్రీ టైమ్స్ దాన్ని కట్ చేయించినాము, అయినా కూడా సరే నాకు చాలా లూజ్గా ఉంది. అది కూడా ఎక్స్చేంజ్ చేసి ఇంకా పట్టీలు తెచ్చుకుందామని అయితే అనుకుంటున్నాను. సో చూస్తాను ఎంతవరకు కుదురుతుంది ఏంటి అని. తర్వాత అయితే ఇంకొక చిన్న దీపం నేను పూజ రూమ్లో పెట్టి పూజ చేసుకునేది వచ్చి అది బాగా షార్ప్గా అయిపోయింది అనమాట. క్లీన్ చేయడానికి కష్టంగా ఉంది. అది కూడా ఎక్స్చేంజే. ఎన్ని ఎక్స్చేంజ్లు చేస్తావు ఉమా అంటారేమో, ఇంకేం చేస్తాం చెప్పండి, అవి ఇంట్లో అలా ఉంచుకోలేను. సో వెళ్ళడమే ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి ఇవన్నీ ప్లాన్ చేసుకొని అయితే వెళ్తున్నాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను ఏం ఎక్స్చేంజ్ చేయాలనుకుంటున్నాను అయితే ఫస్ట్ చూపిస్తాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లు వీడియో అంతా అలో చేయరు. ఈ ఆల్రెడీ మా బా I mean sorry మా పాప మా హస్బెండ్ అయితే కిందకి వెళ్ళిపోయినారనమాట. పాపను ఆయన బాబునైతే స్కూల్కి పంపించేసాను నేను ఆల్రెడీ. సో బాబుని పంపించి పాపనైతే తీసుకెళ్తున్నాము. సో కార్ తీసుకెళ్ళట్లేదు, లేదంటే నేను కార్లో క్లియర్గా చూపించేదాన్ని, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని ఇంకా టూ వీలర్ తీసుకెళ్తున్నాం అనమాట. సో ఇదండి నేను ఎక్స్చేంజ్ చేయాలనుకుంటుంది. ఇది మా మ్యారేజ్ టైంలో మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారనమాట. ఇది ఇంకొక పసుపు కుంకుమ గిన్నె, అదైతే ఎప్పుడో ఎక్స్చేంజ్ చేసాం, అది చాలా బ్లాక్గా అయిపోయిందని. నా పట్టీలు అయితే ఇవి డ్యామేజ్ కానీ ఇరిగిపోవడం కానీ ఏం లేదు, తెగిపోవడం కూడా ఏం లేదు, అసలు చాలా బాగుంది. కానీ లూజు ఇప్పటికి త్రీ ఫోర్ టైమ్స్ కట్ చేయించినా కూడా అలానే ఉంది. ఇంకెందుకులే కట్ చేపిస్తే కూడా మనకే కదా వేస్ట్, ఒకేసారి చేంజ్ చేసేస్తే పోతుంది అని. నాకు తెలిసి ఇది హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది అనుకుంటా, తీసుకొని ఫైవ్ ఇయర్స్ అయింది, నాకు గుర్తులేదు. సో ఈరోజు అయితే ఇవంతా కూడా ఎక్స్చేంజ్ చేసేసి నేను ఏం కొనుక్కున్నాను ఏమన్నది అయితే మాత్రం చూపిస్తాను. ఫస్ట్ మన మెట్టెలు చూపిస్తాను, ఎంత అరిగిపోయాయో మీరే చూడండి. సో చూసారు కదా, ఎంత నేను తీసుకోవడమే ఇలాంటివే తీసుకున్నానండి. కానీ ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తాను. లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్గా చేంజ్ చేయలేదు నేను. అవి ఏమైనాయంటే బాగా అరిగిపోయినాయి అనమాట. సో గోరింటాకు పెట్టుకున్న కాళ్ళకి, అందుకే అది అలా ఉంది. సో వీటిని అంతా ఇప్పుడు ఎక్స్చేంజ్ చేసేస్తాను. వీడియో అయితే మాత్రం ఇంకా కంటిన్యూ అవుతుంది.
హలో అందరికీ, welcome to my channel. So నేను ఇందాక చెప్పాను కదా జిఆర్టీకి వెళ్తున్నాను షాపింగ్ చేయడానికి అని చెప్పి. సో షాపింగ్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. జస్ట్ ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో రాగానే ఒక వన్ అవర్ గ్యాప్ అట్లా తీసుకొని అయితే ఇంకా మీకు వీడియో అది చేసి పెడుతున్నాను. ఎందుకు అంటే మళ్ళీ అంటే మళ్ళీ నాకు రేపటి నుంచి ఫుల్గా వర్క్ బిజీ అనమాట. నేను హౌస్ క్లీనింగ్ అంతా కూడా ఉంది, అందుకే ఈరోజే వీడియో చేసి పెట్టేద్దాంలే అని చెప్పి అయితే అనుకుంటున్నాను. మొన్ననే కదక్క సిల్వర్ వీడియో చేసి పెట్టావు, మళ్ళీ సిల్వర్ కొన్నావా అని మాత్రం అనకండి. నేను వీడియోలో క్లియర్గా చెప్పాను, ఎక్స్చేంజ్ చేయాల్సినవి చేసి నాకు కావాల్సిన థింగ్స్ కొనుక్కున్నాను అని చెప్పి. ఎక్కువ ఏమీ కొనలేదండి, ఎందుకంటే నేను చెప్పాను కదా గొలుసులు అనేవి ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకున్నాను. నెక్స్ట్ వచ్చి నా మెట్టెలు అరిగిపోయినాయి, అవి కొనుక్కోవాలనుకున్నాను అని. సో ఈ వీడియోలో క్లియర్గా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను last time silver video upload చేసినప్పుడు అందులో వేస్టేజ్ కానీ లేకపోతే ప్యూరిటీ ఎంత ఉంది కానీ సిల్వర్ ఎంత ఉంది ఏమి అనేది నేను ఇవేమీ మెన్షన్ చేయలేదు. సో ఆ వీడియో కింద కొన్ని కమెంట్స్ వచ్చాయన్నమాట, అక్క ఇట్లా video I mean sorry purity మీరు చెప్పలేదు, అలాగే ఇంకా వేస్టేజ్ కూడా చెప్పండి అని చెప్పి. సో ఈ వీడియోలో నేను ఏం తీసుకున్నాను, గ్రామ్స్, ప్యూరిటీ, అలాగే మాకు వేస్టేజ్ ఎంత పడింది, కాస్ట్ ఎంత పడింది అంతా కూడా చెప్తాను. సో నేను మీకు ఇప్పుడే చెప్పాను కదా జిఆర్టీకి అయితే వెళ్ళాము అని చెప్పి. సో జిఆర్టీలో ఈరోజు కాస్ట్ వచ్చి వన్ వన్ ఫైవ్ రూపీస్ ఉందండి, నూట పదహైదు రూపాయలు ఉంది వెండి ఒక గ్రామ్ వచ్చి. సో నేను ఎక్స్చేంజ్ చేసింది వచ్చి దీపము గొలుసులు కాబట్టి ఫస్ట్ అయితే మాత్రం వాటిని ఎక్స్చేంజ్ చేసాం. వెళ్ళంగానే అవి ఇంక ఇచ్చేసాం అనమాట, ప్యూరిటీ అంతా చెక్ చేయండి అని చెప్పి. సో ఇప్పుడు నేను చెప్తాను దానికి ఫస్ట్ మాకు ఎంత పర్సంటేజ్ పడింది ఏంటి అన్నది అయితే చెప్తాను. దీపం మీకు చూపిస్తాను చూపించాను కదా, ఆ దీపంకి వచ్చి నాకు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చారండి. అది మంచిగా ఉంది silver, ninety two point five silver అది కూడా. సో మాకు మ్యారేజ్ టైంలో అది గిఫ్ట్ ఇచ్చారనమాట మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు. సో అది ఎక్స్చేంజ్ చేశాను. నాకు అది వచ్చి ఒక five thousand five hundred something ఎంతో డబ్బులు అయితే వచ్చింది అది. నెక్స్ట్ గొలుసులు, గొలుసులకు వచ్చి సిక్స్ థౌజండ్ వేశారు. అది ఏమైందంటే నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొన్నాను చిత్తూరులో. ఒక నార్మల్ షాప్స్ మీకు తెలిసే ఉంటాయి కదా, చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, మన ఇట్లా షోరూమ్స్ కాకుండా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి కొనుక్కున్నాం అనమాట. లైక్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను అప్పుడు, నాకు గొలుసులు కావాలి అంటే ఇంకా మా అత్తయ్యను మా హస్బెండ్ వాళ్ళు తీసుకెళ్ళి కొనిచ్చారనమాట. అప్పుడే నాకు నేను కొన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాకే seven thousand five hundred rupees పెట్టి బాగా హెవీగా ఉన్నవే కొనిచ్చారు. బాగుంది లెంత్ అంతా కూడా. బట్ ఏమైంది అంటే దాంట్లో ప్యూరిటీ అనేది చాలా తక్కువ వేసారు, సిక్స్టీ పర్సెంట్ వేసారనమాట నాకు వెండి ప్యూరిటీ అనేది. ఎందుకు అంటే దాంట్లో రాగి మిక్స్ అయింది మేడం అనేసి అయితే అన్నారు. ఈవెన్ దానికి గజ్జలు వస్తాయి కదా, ఆ గజ్జలు కూడా రిటర్న్ నాకే ఇచ్చేసారనమాట. దాంట్లో నైంటీ పర్సెంట్ ఆ గజ్జల్లోనే ఆ చిన్నవి మువ్వలు అంటారు కదా, ఆ మువ్వల్లోనే జస్ట్ అటు సైడ్ ఒక మువ్వ ఇటు సైడ్ ఒక మువ్వ ఉంటుంది కదా, రెండు గజ్జ రెండు గొలుసులకి, వాటిలో ఎయిటీ నైన్ పర్సెంట్ రాగి ఉంది, ఓన్లీ లెవెన్ పర్సెంట్ మాత్రమే ఇట్లా సిల్వర్ ఉందని చెప్పారు. బట్ ఓకే, నేను ఎప్పుడో కొన్నాం కదా, నాకు అంత ఐడియా లేదు కదా అని చెప్పి వదిలేసాను. దానికి సిక్స్టీ పర్సెంట్ వేశారు, అంటే నాకు ఒక సిక్స్టీ సారీ సిక్స్ థౌజండ్ వచ్చింది అనమాట. So total five thousand six thousand eleven thousand వచ్చింది నాకు ఆ రెండు నేను ఎక్స్చేంజ్ చేస్తే.
సో మా హస్బెండ్ ఏం చెప్పారంటే దారిలో వెళ్ళేటప్పుడు చెప్పారు, దీపం ఎక్స్చేంజ్ చేసినప్పుడు దీపం మాత్రమే కొనుక్కో, దాని ప్లేస్లో నేను గొలుసులకి డబ్బులు వేస్తాను, ఇట్లా మెట్టెలు కొనుక్కుంటాను అని చెప్పకు. సో గొలుసులు ఎక్స్చేంజ్ చేస్తాను నేను, పట్టీల్ని గొలుసులు అంటాము, సో నాకు అదే అలవాటు, అట్లనే చెప్తున్నాను. సో ఇట్లా గొలుసులు ఎక్స్చేంజ్ చేస్తావు కదా, ఆ డబ్బులకి ఎంత అయితే వస్తుందో అందులోనే గొలుసులు మెట్టెలు కొనుక్కో, ఇంకేమైనా చాలకపోతే నేను అంటే యాడ్ చేస్తాను అనేసి అయితే ఈయన అన్నారు. ఓకే, అంత క్లారిటీగానే వెళ్ళామన్నమాట. సో ఇంక ఈసారి అయితే శ్రావణ మాసం కదా, ఆఫర్స్ అది నడుస్తూ ఉంటాయి, అంటే గిఫ్ట్స్ ఇస్తారు కదా. నార్మల్గా అన్ని షోరూమ్స్లో ఇస్తున్నారో లేదో నాకు తెలియదండి, నేను ఏ షోరూమ్ విజిట్ చేయలేదు. GRTలో ఆషాఢంలో ఆషాఢంలో మేము ఎప్పుడు కొంటూ ఉంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ కొంచెం డబ్బులు ఏమన్నా సేవ్ చేసి ఆషాఢంలో కొన్నప్పుడు గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. బట్ ఈసారి శ్రావణ మాసంలో కూడా గిఫ్ట్స్ ఇచ్చారనమాట సిల్వర్ కొనుక్కున్నందుకు. మాకైతే ఈ త్రీ బౌల్స్ ఇచ్చారు. ఓపెన్ చేసి చూపిస్తాను ఫస్ట్. ఏంటి మా సిల్వర్ చూపించకుండా అప్పుడే గిఫ్ట్లు చూపిస్తాను అనుకుంటున్నారా? ఎప్పుడైనా సరే అసలు కన్నా వడ్డీనే ముద్దు అంటారు కదా. సిల్వర్ ఎంత కొన్నా మనకు హ్యాపీనెస్ ఉండదు, దానికి వచ్చిన గిఫ్ట్లే. అది టెన్ రూపీస్ అయినా కూడా సరే, టెన్ రూపీస్ వాల్యూ చేసే వస్తువైనా సరే మనకు వాటి మీదనే ఇంట్రెస్ట్ ఉంటుంది. అందుకే అదే చూపిస్తున్నా నేను. సో ఈ బుజ్జి త్రీ బౌల్స్ ఇచ్చారు, బాగున్నాయి కదా. ఇప్పుడు నేను ఇవేమి వాడను, అన్నీ ఎత్తి పెట్టేస్తాను. నెక్స్ట్ ఇయర్ ఇవి బయటికి తీసే రోజు వస్తుంది అనమాట, మీతో తొందరలో షేర్ చేసుకుంటానులేండి వీడియోస్లో అన్నిట్లో. సో ఈ త్రీ బౌల్స్ ఇచ్చారు, సో దీన్ని అలానే పెట్టేస్తాను. ఏం అంటే సెట్ నాకు టూ గిఫ్ట్స్ వచ్చాయండి, ఎందుకో ఒకటి చెప్తాను. ఫస్ట్ గిఫ్ట్ అయితే చూసేయండి, ఇదన్నమాట. ప్లాస్కో అంటాం మేమైతే, వాళ్ళైతే కాఫీ మేకర్ ఏదో చెప్పారనమాట, జస్ట్ ప్లాస్కో లాగుంది. టూ ఇచ్చారు. ఏంటి మా టూ బిల్లులు వేసుకున్నావా గిఫ్ట్లు వస్తాయని అని మాత్రం క్వశ్చన్ చేయకండి. హాఫ్ లీటర్ది ఇది. ఎందుకు టూ గిఫ్ట్లు వచ్చినాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైంది అంటే మేము మేము అనుకున్నవన్నీ కూడా త్రీ త్రీ వస్తువులు అనమాట. మూడు వస్తువులు కొనుక్కొని బిల్లు వేసేసుకునేసాము. అంతా అయిపోయిన తర్వాత ఇంకొక వస్తువు యాడ్ చేసామన్నమాట. మేము లాస్ట్లో మళ్ళీ కొనుక్కోవాలనిపించి నేను కొనుక్కున్నాను. అప్పుడు ఏమైందంటే ఇదంతా బిల్లింగ్ అయిపోయింది కదా, అది మళ్ళీ సపరేట్ బిల్ వేశారు వాళ్ళు. అందుకని చెప్పి నాకు టూ గిఫ్ట్స్ వచ్చాయి అవి. లేకపోతే ఒక గిఫ్టే, కాకపోతే ఇంకొంచెం పెద్దది వచ్చిండేది అనమాట. ఇవన్నీ యాడ్ చేసి తీసుకుంటే, బట్ టూ బిల్స్ కాబట్టి టూ గిఫ్ట్లు అయితే వచ్చినాయి. ఫస్ట్ ఇంకైతే ఏం తీసుకున్నానో చూపించకుండా ఐదు నిమిషాల నుంచి సోది చెప్తున్నావు అని మాత్రం అనుకోకండి. ఫస్ట్ అయితే మెట్టెలు చూ మెట్టెలు అయితే మాత్రం ఇవి ఒక టెన్ గ్రామ్స్ ఉన్నాయి అంతే అండి. ఇవి ఎక్కువ ఏం చూపించను, ఎందుకంటే అందరూ రెగ్యులర్గా వేసుకునేవే కాబట్టి మెట్టెలు నేనేమి అంత మీకు ఎక్కువ చూపించట్లేదు. నేను చాలా సింపుల్గానే వేసుకుంటాను. ఇప్పటివరకు ఒక లైన్ ఉండే మెట్లే వేసుకున్నాను. మొన్న ఇంటి దగ్గర కార్యం జరిగినప్పుడు అందరూ అరిచారనమాట, అట్లా సింగిల్ మెట్టు వేసుకోకూడదు అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మెట్టెలు కాళ్ళకి సెట్ అవ్వదండి. తేమ ఎక్కువ తగిలిందంటే తేమ తగలడం వల్ల నాకు ఫంగల్ అనేది వస్తుంది కాళ్ళకి. అందుకని చెప్పి డాక్టరే వద్దని చెప్పారు. బట్ మనం ఏం చేయలేం కదా, మనల్ని అడగరు. మా అత్తని మా అమ్మని సతాయిస్తారనమాట ఊర్లో జనం, మీ కూతురు ఏంది మెట్టలు వేసుకోలేదు, మీ కోడలు ఏంది మెట్టలు వేసుకోలేదు అని. ఇంక వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకుండా ఈసారి కొంచెం స్ట్రాంగ్ ఉండే తీసుకున్నా. ఇవి టెన్ గ్రామ్స్ ఉన్నాయి. నాకు కాస్ట్ వచ్చి thousand two hundred and eleven rupees పడింది ఇదనమాట. ఒక టెన్ మిలీస్ తక్కువ ఉన్నాయండి టెన్ గ్రామ్స్కి. నెక్స్ట్ వచ్చి దీనికి వేస్టేజ్ వచ్చి నాకు ఫైవ్ పర్సెంట్ వేశారు. నేను తీసుకున్న అన్ని సిల్వర్ ఐటమ్స్ కూడా నైంటీ టూ పాయింట్ ఫైవ్ అనమాట. ప్యూరిటీ చెప్తున్నా నేను, నైంటీ టూ పాయింట్ ఫైవ్ అనమాట. సో ఇది నెక్స్ట్ అయితే మాత్రం ఇది పట్టీలు నేను చూపించాను కదా, నేను ఎక్స్చేంజ్ చేసిన పట్టీలు అవి ఎంత హెవీగా ఉన్నాయో. సో నాకు అంత హెవీ వేసుకోవడం ఇష్టం లేకుండానే అది ఇన్ని ఇయర్స్ అయినా అలానే కబోర్డ్లో ఉండింది. సో ఈసారి అయితే మాత్రం ఇవి తీసుకున్నాను, డైలీ వేర్కే తీసుకున్నాను. చాలా సింపుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి. సో ఇదన్నమాట. నేను ఇంతవరకు ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత సన్నగా పట్టీలు వేసుకోవడం. ఇంటికి పోయి మా అమ్మకి చూపించిన మా అత్తకు చూపించినా ఖచ్చితంగా వాళ్ళు అరుస్తారు ఇంత సన్నగానే తీసుకోవడము అని చెప్పి. సో ఇవండి. ఇది వచ్చేటప్పటికి నాకు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ గ్రామ్స్, నూట పదహైదు గ్రాములు అయితే పడింది. సో దీని కాస్ట్ వచ్చి four thousand five four hundred and fifty nine rupees, అంటే సిక్స్టీ రూపీస్, నాలుగు వేల నాలుగు వందల అరవై రూపాయలు అయితే పడింది. అండ్ దీనికి వేస్టేజ్ వచ్చి ఫైవ్ పర్సెంట్ వేసారనమాట. పట్టీలకు కూడా ఫైవ్ పర్సెంట్ అయితే వేస్టేజ్ వేశాను. సో ఇప్పుడు మెయిన్ చూపిస్తాను. సారీ, ఇది ఈ దీపస్తంభాలు, సారీ మళ్ళీ దీపస్తంభాలు అని అంటున్నా, దీపాలు ఇవి రెండు చాలా ప్లెయిన్గా తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే కొంచెం డిజైనర్వే సెలెక్ట్ చేశారు ఆయన, కానీ నేనే వద్దు, నాకు ప్లెయిన్లోనే కావాలి, నాకు క్లీన్ చేసుకోవడం కష్టమవుతుంది, నాకు అంత హెవీగా ఉంటే కూడా వద్దు, నచ్చట్లేదు అని చెప్పి అయితే ఈ ప్లెయిన్గా ఉండేవి మాత్రమే తీసుకున్నాను. ఆ దీపం ఎక్స్చేంజ్ చేశాను కదా, ఈ దీపాలు అయితే తీసుకున్నాను అనమాట రెండు. సో వాటికి ఎగేసానులేండి, అంటే ఎక్స్ట్రాగా మనీ యాడ్ చేశాను నేను. ఫైవ్ థౌజండ్కి వచ్చింది కదా అది, దీనికైతే ఎక్స్ట్రానే పడ్డది నాకు. సో ఒక్కొక్కటి థర్టీ వన్ గ్రామ్స్ ఒకటి, థర్టీ టూ గ్రామ్స్ ఒకటి అయితే ఉంది. దానిపైన మిల్లీస్ ఎక్స్ట్రానే ఉన్నాయి, నేను జస్ట్ నార్మల్గా చెప్తున్నాను. థర్టీ వన్ గ్రామ్ ఒకటి, థర్టీ టూ గ్రామ్స్ ఒకటి. సో దీనికి ఒక్కొక్కటి వచ్చి కాస్ట్ ఎంత పడింది అంటే, నేను మర్చిపోతానని చెప్పి ఇట్లా వేస్టేజ్ కానీ అన్నీ కూడా ఇట్లా మెన్షన్ చేసి పెట్టుకున్నాను, మీకు చెప్పడానికి క్లియర్గా బాగుంటుందని. So four thousand five hundred and fifty six rupees ఒకటి, four thousand five hundred and eighty six rupees ఒకటి, నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయలు ఒకటి, నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు ఒకటి, ఈ రెండు అయితే పడింది. So thirty one grams, thirty two grams అని చెప్పాను కదా, ఒక్కొక్క దాని కాస్ట్ ఇట్లా ఫోర్ థౌజండ్ చేంజ్ అట్లా పడిందండి. సో దీనికి వేస్టేజ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసారండి నాకు. సో ఇంకా ఏం చేయలేము, ఇంకా వీటికి ఎందుకు వేస్టేజ్ అంత వేసారో ఇంత ప్లెయిన్ వాటికి కూడా నాకు అర్థం కాలేదు. But okay, twenty five percent అయితే దీనికి వేస్టేజ్ చేశారు. నేను ఇందాక కూడా చెప్పాను, తీసుకున్న సిల్వర్ అంతా కూడాను ప్రతిదీ నైంటీ టూ పాయింట్ ఫైవ్ అనమాట ప్యూరిటీ అనేది. సో ఇది ఇప్పుడు మనం దీన్ని ఎక్స్చేంజ్ చేసినప్పుడు కూడా అట్లీస్ట్ మనకి ఎయిటీ పర్సెంట్ లేదంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా సిల్వర్ అనేది ఎక్స్చేంజ్ చేసినప్పుడు తీసుకుంటారు ప్యూరిటీ బాగుంటే.
ఇదన్నమాట. సో ఇవి మూడు నేను ఒక్కసారి బిల్ వేసుకున్నాను. ఇవి కాకుండా లాస్ట్లో మళ్ళీ నేను ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నది ఏమంటే, ఫస్ట్ అయితే ఈ దీపాలకి చిన్న ప్లేట్లు చూసామండి. మా హస్బెండ్ ఎందుకో నాకు ఆ ప్లేట్స్ నచ్చట్లేదు, నువ్వు తీసుకోకు వద్దు అనేసి అన్నారు. తీసు అంటే నేను సెలెక్ట్ చేసుకుని కూడా పక్కన పెట్టేశాను. సో ఇంకా అవి వదిలేసాను అనమాట, ప్లేట్స్ ఏమీ వద్దు అని. తర్వాత అయితే మాత్రం ఇది నేనైతే దీన్ని తీర్థం చెంబు అంటాం ఇంట్లో, మీరేమంటారో నాకు కింద కమెంట్ చేయండి. జిఆర్టీలో వాళ్ళు ఏమన్నారంటే నేను పంచపాత్రం అన్నారు, మేమైతే మాత్రం దీన్ని తీర్థం చెంబు అంటాం. చిన్న గ్లాసు అలాగే స్పూను. ఇది నేను లాస్ట్లో ఎక్స్ట్రాగా యాడ్ చేసి తీసుకున్నాను అనమాట. ఇది ఇది సపరేట్, ఇది సపరేట్ కదా. ఇది వచ్చేటప్పటికి నాకు ఇది కూడా అండి వన్ వన్ ఫైవ్ గ్రామ్స్ పడింది. ఇది చాలా వెయిట్ ఉంది, అంటే బాగా స్ట్రాంగ్ ఉంది, వెయిట్ కూడా మంచిగా ఉంది. నూట పదహైదు గ్రాములు అయితే పడింది ఇది ఒక్కటి మాత్రం గ్లాసు. సో దీనికి కూడా వేస్టేజ్ అనేది నాకు ట్వంటీ వన్ పర్సెంట్ అయితే వేశారు. ఈ ఒక్క గ్లాస్కి ట్వంటీ వన్ పర్సెంట్ అయితే వేస్టేజ్ వేశారు. సో వేస్ట్ ఎవరికన్నా డౌట్ రావచ్చేమో, వేస్టేజ్ కూడా మా అమౌంట్ అమౌంట్ పడుతుందా? కానీ ఖచ్చితంగా పడుతుంది. నేను అందరికీ తెలిసిన వాళ్ళకి చెప్పట్లేదండి, మరీ మరీ అంత క్లియర్గా చెప్పాల్సిన అవసరం లేదనుకోకండి. చిన్న చిన్న డౌట్స్ కూడా చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే వేస్టేజ్ కూడా డబ్బులు వేస్తారు అన్న విషయం కూడా నే నాకు కూడా తెలియదు ఒకప్పట్లో, తెలుసుకున్న దాన్నే కాబట్టి చెప్తున్నాను. వేస్టేజ్ ట్వంటీ వన్ పర్సెంట్ కూడా వేస్టేజ్ అనేది వేస్తారు. ఇప్పుడు దీనికి ట్వంటీ వన్ పర్సెంట్ కదా వేస్టేజ్, దీనికి అమౌంట్ వచ్చి నైన్ థర్టీ నైన్ రూపీస్ వేస్తారనమాట వేస్టేజ్కి. అది కూడా యాడ్ చేస్తారు అందులోనే, జిఎస్టీ కాకుండా అది కూడా యాడ్ చేస్తారు. సో అండ్ ఈ స్పూన్ వచ్చి నాకు లెవెన్ గ్రామ్స్ పడిందండి. ఇది కూడా eleven grams nine hundred and eighty milli something ఎంతో ఉంది. సో లెవెన్ గ్రామ్స్ ఇదైతే మాత్రం. దీని కాస్ట్ వచ్చి thousand six hundred and sixty three rupees పడింది స్పూన్ కాస్ట్. స్పూన్కు మే స్పూన్ కూడా వేస్టేజ్ చేశారు, దీనికి కూడా ట్వంటీ వన్ పర్సెంట్ అయితే నాకు వేస్టేజ్ పడింది. అండ్ దీని కాస్ట్ చెప్పలేదు కదా, four thousand five hundred and eighty one rupees, నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయి అయితే పడింది అనమాట దీనికి. సో ఇప్పటివరకు నేను క్లియర్గానే అన్ని మెన్షన్ చేశాను. అండ్ ఇంకా జిఎస్టీ యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే, జిఎస్టీ కూడా పడింది మాకు. సో నేను అదేమీ చూడలేదు ఎంత పడింది ఏంటి అని. మా హస్బెండ్ అయితే బిల్ పే చేశారు. ఇంకా లాస్ట్ వీడియోలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు కాబట్టి ఈ వీడియోలో మీకోసం అని చెప్పి నేను క్లియర్గా గ్రామ్స్, కాస్ట్, వేస్టేజు అన్నీ క్లియర్గా రాసుకొని మెన్షన్ చేసుకొని మీతో అయితే చెప్పాను. సో ఇదండి సిల్వర్ అయితే ఇప్పుడు నేను తీసుకున్నది. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. మీకు ఇంకా ఏమన్నా ఇందులో డౌట్స్ ఉంటే మాత్రం నాకు కింద కమెంట్ చేయండి, వీలైనంత వరకు నేను క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదండి ఈరోజు సిల్వర్ తీసుకున్నదైతే నేను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా, పైగా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేశారంటే ఇంకొంతమందికి రికమెండేషన్ అనేది అవుతుంది. సో నా ఛానల్లో ఇంకేమైనా మీరు వీడియోస్ ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటున్నారా అన్నదైతే కింద కమెంట్ చేయండి. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడు ఈ దీనికి ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టాము అంటే సో ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా? ఇప్పుడు దీనికి కాస్ట్ ఏం తక్కువ పడలేదు కదండి, ఆరు వేల చిల్లర ఎంతో పడినట్టుంది, six thousand five seven thousand అనుకోండి, అటు ఇటుగా పడింది, వేస్టేజ్ జిఎస్టీ అంతా కలిపి. ఇంత సడన్గా కొనుక్కోవాలి అంటే అమౌంట్ ఎక్కడి నుంచి పెట్టాల్సి వస్తుంది చెప్పండి, ఆలోచిస్తాం కదా. సో ఇవన్నీ నేను ఎట్లా ప్లాన్ చేసి కొనుక్కుంటాను అన్నదంతా తెలుసుకోవాలంటే మాత్రం కింద కమెంట్ చేయండి, నేను క్లియర్గా వీడియో అయితే చేసి పెడతాను. అండ్ I hope నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. అండ్ నా సిల్వర్ ఐటమ్స్ ఎలా ఉన్నాయన్నది అయితే కింద కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. టేక్ కేర్. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. Bye guys.